నమస్తే అండి. మనం ఈడీ అంటే Erectile Dysfunction గురించి మాట్లాడుకున్నాము. అంటే ఎట్లా వస్తుంది, ఎవరిలో వస్తుంది, దానికి మేనేజ్మెంట్ పార్ట్ ఏం చేయాలో చెప్పుకున్నాము, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్పుకున్నాము. ఇప్పుడు మనము హోమియోపతిలో ఈడీ అంటే Erectile Dysfunction ఏ విధంగా సాల్వ్ చేయొచ్చు, దాన్ని మనం తీసుకుంటే ఇంతకుముందు మనం చెప్పినట్లుగా అది ఒబేసిటీ, లావు ఎక్కువగా ఉన్నాడా, స్మోకింగ్, ఆల్కహాల్ అలవాటు ఉందా, దేనివల్ల ప్రాబ్లం వచ్చింది, తర్వాత ఈ ప్రోస్టేట్ ఏమైనా ఆపరేషన్ జరిగిందా, ఇట్లాంటివన్నీ కేసు తీసుకొని మొత్తం డీటెయిల్స్ తీసుకొని మందులు ఇవ్వడం జరుగుతుంది. హోమియోపతిలో ఇవన్నీ అనలైజ్ చేసి ఎక్స్పీరియన్స్ డాక్టర్ ఇవన్నీ అడుగుతాడు. ఎక్స్పీరియన్స్ లేకపోతే ఇవన్నీ ఏం అడగడు. ఏం ప్రాబ్లం, ఓకే, నాలుగైదు మందులు ఇచ్చేసి పంపిస్తారు. దాంతో ప్రాబ్లం సాల్వ్ కాదు. మాత్రాన హోమియోపతిలో లేవని చెప్పుకోకూడదు. ఎందుకంటే అనుభవమైన డాక్టర్ అయితే దాన్ని కరెక్ట్గా మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. సో హోమియోపతిలో సింపుల్గా మీ ఐడియా కోసం చెప్తున్నాను నేను. ఇవి అనుభవమైన డాక్టర్ మీ కేసు తీసుకున్న తర్వాతనే మందులు ఇవ్వడం కరెక్ట్ అనమాట. మీ నాలెడ్జ్ కోసం కొన్ని మందులు చెప్తున్నాను నేను. ఒకటి డామియానా, లైకోపోడియం, తర్వాత వచ్చేసి ఇంకా యాగ్నస్ కాస్టస్, యాసిడ్ ఫాస్, ఇలాంటివి చాలా హెల్ప్ఫుల్ అవుతుంటాయి. కాబట్టి మీరు ఈ నాలెడ్జ్ ఇదే అనుకోకుండా ఇలాంటి మందులు ఏ పొటెన్షియల్ ఇవ్వాలా, ఎప్పుడెప్పుడు వాడాలా ఏందనేది మీరు డాక్టర్ని సంప్రదించి మీరు వాడుకోవచ్చు. నమస్తే.